పవన్ కళ్యాణ్. నిన్న అల్లు అర్జున్ సంబంధించి పాపం ఆయన 25 రోజుల తర్వాత స్పందించాడు. మరి ఎందుకని ఇన్ని రోజులు ఆగారు? ఎందుకని కడపలో ఆయన పర్యటనలో భాగంగా విలేకరులు అడిగినా సరే అది పెద్ద విషయం కాదన్నట్టుగా దాటవేసి ఇప్పుడే నిన్న ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? అది పవన్ కళ్యాణ్కే తెలియాలి. ఏమైనా 25 రోజుల తర్వాత తానవ్వక ఇతరుని నొప్పించక అన్నట్టు అటు అల్లు అర్జున్కి బాధ కలిగించకుండా ఇటు రేవంత్ రెడ్డిని కొనియాడుతూ అందరినీ బ్యాలెన్స్ చేసేలాగా పవన్ కళ్యాణ్ ఒక రాజకీయమైనటువంటి ప్రకటన చేశారు. దాని వెనక ఉద్దేశం ఏంటి? ఆయన ఏం ఆశించి ఇన్నాళ్ల తర్వాత మాట్లాడారు? తన సొంత అక్క కొడుకు మేనల్లుడు జైలు పాలైనా కనీసం స్పందించినటువంటి ఒక నాయకుడు ఇప్పుడు దాన్ని మళ్ళీ తెర మీదకు తెచ్చి స్పందించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? అవన్నీ పవన్ కళ్యాణ్కి తెలియాలి. కానీ ఇలా నేను ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. రాబోయేటువంటి రోజుల్లో క్షేత్రస్థాయిలో పర్యటనలకు సిద్ధమవుతున్నాను, నెలకి 15 రోజుల పాటు జనాల్లోనే ఉండబోతున్నాను అంటూ పవన్ కళ్యాణ్ చాలా చాలా ఆసక్తికరమైనటువంటి ప్రకటన చేశారు. అంటే పవన్ కళ్యాణ్ దూకుడు పెంచుతున్నారు, పవన్ కళ్యాణ్ వేగంగా అడుగులు వేస్తున్నారు, జనంలోకి వెళ్ళే ప్రయత్నం మొదలెడుతున్నారు. ఆయన నిజంగానే 15 రోజులు జనంలో ఉంటారా, ఎన్నాళ్ళు ఉండగలరు, ఆయన ఏ రీతిలో ఈ కార్యక్రమాన్ని సాగిస్తారో చూద్దాం. ఎందుకంటే గడిచిన 7-8 నెలల ఆయన మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి కాలంలో అధికారం చేపట్టిన తర్వాత ప్రజల కోసం ఆయన కేటాయించిన సమయం చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. ఏదో 5-6 జిల్లాలో, కడపలో 3 సార్లు వెళ్ళారు, కృష్ణా జిల్లాలో 2 సార్లు పర్యటించారు, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక్కొక్కసారి పర్యటించారు. ఇలా అరకొర పర్యటనలు మినహా ఆయన పెద్దగా జనానికి సమయం ఇచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. చివరికి ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురంలో కూడా మహా అయితే 3-4 రోజులు, 8 నెలల్లో 3-4 రోజులు మాత్రమే తన సొంత నియోజకవర్గానికి ఆయన సమయం కేటాయించారు. కానీ ఇప్పుడు నుంచి మాత్రం ఖచ్చితంగా జనాల్లో ఉంటానని ఆయన అంటున్నారు. నిజంగా ఇది ఆహ్వానించాలి. ఎవరైనా సరే నాయకుడు జనాల్లో ఉండడం ఖచ్చితంగా అవసరం. అందులోనూ పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు జనాల్లో ఉంటే ఆయనకి అవగాహన పెరుగుతుంది, జనాలకి ఆయన అందుబాటులో ఉంటున్నారని అభిప్రాయం కలుగుతుంది, ఆయనకి ఆయన పార్టీకి అది చాలా ఉపయోగపడుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇదే జనాల్లో లేకుండా కేవలం తన ఇంటికే పరిమితం అయిపోయి ఆఫీస్కి అందరినీ పిలుచుకుని అక్కడే మాట్లాడి పంపించేసి అట్లా జనానికి దూరం అవ్వడం వల్లే జగన్మోహన్ రెడ్డి అనుభవించాడు అనేది చాలా మందిలో ఉన్నటువంటి అభిప్రాయం. పవన్ కళ్యాణ్ అది భిన్నంగా జనాల్లోకి వెళ్తానని చెప్తున్నారు. చాలా ఆహ్వానించాల్సినటువంటి విషయం. జనాల్లోకి వెళ్ళాలి, ఏ నాయకుడైనా జనాల్లో ఉండాలి. జనాల్లో ఉన్నప్పుడే నాయకుడికి మంచి చెడు తెలుస్తాయి, జనాల అభిప్రాయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అట్లా జనాలకి కాసింత మేలు జరగడానికి, వాళ్ళ పార్టీ బలపడడానికి అవకాశం కలుగుతుంది. అది చేస్తానంటున్నారు. అయితే ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ దూకుడు నారా లోకేష్కి కాసింత ఇబ్బంది అని చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు, nara lokesh, pawan kalyan 3 పవర్ సెంటర్లు ఉన్నాయి. అందులో నారా లోకేష్ మాటే అన్ని సందర్భాల్లో, అత్యధిక సందర్భాల్లో నెగ్గుతుంది అన్నది వాస్తవం, బహిరంగంగా అందరూ అంగీకరించాల్సినటువంటి విషయం. అలాంటి నారా లోకేష్ పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళడానికి ఆయన శ్రద్ధ పెడుతున్నటువంటి దాఖలాలు లేవు.
గడిచిన 8 నెలల్లో నారా లోకేశ్ కూడా ఒక చిత్తూరు, 2 సార్లు విశాఖపట్నం కోర్టు పని మీద వెళ్ళారు. ఇలా కొన్ని కొన్ని స్వల్పకాలిక పర్యటనల మినహా ఆయన పెద్దగా జనాల్లోకి వెళ్ళిన దాఖలాలు లేవు. తన శాఖ వ్యవహారాల్లో కూడా ఆయన పెద్దగా కనిపించట్లేదు. చివరికి గడిచిన 15 రోజుల్లో అయితే ఆయన ఎక్కడున్నారో కూడా తెలియనంత బిజీగా గడుపుతున్నారు. ప్రస్తుతం విదేశ పర్యటనలో ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం ఉంది. ఆ విషయాన్ని కూడా అధికారికంగా వెల్లడించడం లేదు. నారా లోకేశ్ అంతా గోప్యంగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ మాత్రం జనాల్లోకి వెళ్తానంటున్నారు. ఇప్పుడు ఇద్దరి మధ్య చంద్రబాబు తర్వాత ఎవరు అనేటువంటి ప్రశ్న వస్తే నారా లోకేశా పవన్ కళ్యాణ్ అనేటువంటి పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి వెళ్ళి తన ఇమేజ్ని, తన చరిష్మాని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటే నారా లోకేష్కి ఇదొక పరీక్ష. నారా లోకేష్కి ఇది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అవుతుంది. జనాల్లో పవన్ కళ్యాణ్ దూకుడిగా వెళ్ళడం పవన్ కళ్యాణ్కి అడ్వాంటేజ్ అవుతుంది. పవన్ కళ్యాణ్కి అనేక రకాల అవకాశాలు ఉన్నాయి. వాస్తవానికి ఇటీవల కాలంలో అంతో కొంతో పనులు ఏదైనా సాగాయంటే అది పంచాయతీరాజ్ శాఖ, పవన్ కళ్యాణ్ సంబంధించిన శాఖలోనే. ఉపాధి హామీ నిధులను ఉపయోగించుకుని పల్లెల్లో రోడ్లు వేస్తున్నారు. ఇది పవన్ కళ్యాణ్ హయాంలో జరిగినటువంటి వ్యవహారం. అదే సమయంలో విద్యాశాఖ, నారా లోకేశ్ సంబంధించినటువంటి శాఖలో పరిస్థితి అంత ఆశాజనకంగా కనిపించట్లేదు. పైగా రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి పాత్రలో ఉన్న చంద్రబాబు, నారా లోకేష్కి అనేక అడ్డంకులు ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వట్లేదని, అదేవిధంగా ఏకంగా ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడంతో వచ్చే 6వ తారీఖు నుంచి మొత్తం ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తామని ఆసుపత్రులు నిన్నే నోటీస్ ఇచ్చాయి. ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. ఇతర అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అటు చంద్రబాబుకి, నారా లోకేష్కి ఎదురవుతున్నాయి. పవన్ కళ్యాణ్ మాత్రం దర్జాగా ప్రజల్లోకి వెళ్ళి తన వాయిస్ను వినిపించి తను మరింత బలోపేతం కావాలనేటువంటి రీతిలో ముందుకెళ్తున్నారు. ఇది నారా లోకేశ్ లాంటి వాళ్ళకి చిక్కు తెచ్చేటువంటి అంశం. మరి దాన్ని ఆయన ఎలా ట్యాకిల్ చేస్తారు, ఎట్లా దాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు, ఏ రీతిలో ఆయన పవన్ కళ్యాణ్తో జనాల్లో ఉండడానికి పోటీ పడతారు, పవన్ కళ్యాణ్ లాగే తాను కూడా జననాయకుడిగా మారడానికి ఏ విధమైనటువంటి కసరత్తులు చేస్తారు, ఎలాంటి ప్రయత్నాలు జరుగుతాయి చూద్దాం. కానీ ప్రస్తుతానికి మాత్రం పవన్ కళ్యాణ్ దూకుడు ప్రదర్శిస్తున్నారు. నారా లోకేశ్ కన్నా వేగంగా జనాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఈ విషయంలో నారా లోకేశ్ కొంత వెనకబడినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది.